Montha తుఫాన్ తీవ్ర నష్టాన్ని మరవకముందే ఏపీ వైపు మరో తుఫాన్ గండం వస్తోంది. దీంతో సామాన్య ప్రజలతో పాటు రైతులు ఆందోళనలో ఉన్నారు. దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడుతూ ఆంధ్రప్రదేశ్ పై ప్రభావం చూపుతుందని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. సెన్యార్ తుఫాన్ ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భాష అందిస్తారు.
దక్షిణ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. అది పశ్చిమ వాయు దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడి తుఫాన్గా మారేందుకు అవకాశాలు ఉన్నట్లు సూచిస్తుంది వాతావరణ శాఖ. గ్లోబల్ మోడల్ అంచనాలు డిప్రెషన్ సైక్లోన్ మార్గాన్ని చూపిస్తున్నాయి. ఇది 70% తమిళనాడు, దక్షిణ ఆంధ్ర తీరాల వైపు చేరే అవకాశం ఉందని తెలుస్తుంది. ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపు మొదటి దశగా గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు ఉంటాయి. అది కాస్త తుఫాన్ దశలో ఉన్నప్పుడు మాత్రం గంటకు 75 నుంచి 85 కిలోమీటర్ల వేగంతో గాలులు పెరిగే అవకాశం ఉండొచ్చు. రానున్న 24 గంటల్లో దీనిపైన వాతావరణ శాఖ నుండి మరింత స్పష్టత వస్తుంది. ఇప్పటికే తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలకు ఐఎండీ ముందస్తు సూచనలు పంపేందుకు సిద్ధమైంది. దీంతో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీములు అలర్ట్ ఉండేలా ఆదేశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. రానున్న 24 గంటల్లో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళవద్దని సూచన వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే సముద్రంలో అలలు ఎగసిపడుతున్నాయి. దీంతో చెన్నై, పొన్నేరి, నెల్లూరు జిల్లా తీర ప్రాంతాలకు ప్రత్యేకంగా హై అలర్ట్ ప్రకటించే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద రాబోయే సెన్యార్ సైక్లోన్తో చెట్లు, విద్యుత్ స్తంభాలు పడిపోయే ప్రమాదంతో పాటు నగర ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రదేశాలు మునిగిపోవడం లాంటివి జరగవచ్చు. ఎందుకంటే చెన్నై, పుదుచ్చేరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు వాతావరణ శాఖ సూచనలు అయితే ఉన్నాయి. ఈ సైక్లోన్కు సెన్యార్ అని పేరు పెట్టారు. ఇది మయన్మార్ సూచించిన పేరు. పశ్చిమ మయన్మార్ ప్రాంతాన్ని సూచించే పదమే సెన్యార్ అంటే. దీనికి సంబంధించి ఫస్ట్ సైక్లోన్ అలర్ట్ ఏర్పడిన వెంటనే ఐఎండీ అధికారులతో పాటు ఉమ్మడి అధికారిక కేంద్రం నుంచి ప్రత్యేక బులెటిన్లు, తుఫాన్ హెచ్చరికలు వచ్చే అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. అల్పపీడనం తీవ్రత, దాని రూపకల్పన, లక్షణాలు శాటిలైట్ చిత్రాల ద్వారా స్పష్టంగా మనం ఆ ప్రాంతాన్ని ఈ విజువల్స్లో చూడవచ్చు. ఏర్పడిన అల్పపీడనం వాయు దిశగా తిరగడం మొదలవుతూ ఉంది. నవంబర్ 25 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది. లేటెస్ట్ అప్డేట్స్ కానీ ఒకసారి చూస్తే నవంబర్ 25 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో డిప్రెషన్గా మారుతూ నవంబర్ 26, 27 ఉష్ణమండల అలజడి ఏర్పడుతూ నవంబర్ 29న బంగాళాఖాతం వైపు కదులుతూ తుఫాన్ మరింత బలపడుతుంది. నవంబర్ 30 నుండి డిసెంబర్ 2వ తేదీ కల్లా ఇది ప్రమాదకర తుఫాన్గా మారే అవకాశం ఉన్నట్లు సూచిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. రానున్న 6 రోజుల్లో సముద్ర పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. సెన్యార్ తుఫాన్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందిస్తుంది. చూస్తూనే ఉండండి Time9 Telugu digital network.